ఈరోజు
రెడ్డి గారు మన లోగో బీసీకి పక్క పెట్టబ్బా.
మొట్టమొదటిసారి మా సోదరుడు అడ్లూరి లక్ష్మణ్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టి పొద్దున నిన్న సాయంత్రం వచ్చి యాదగిరిగుట్ట స్వామివారి లక్ష్మణ సన్నిధిలో నిద్ర చేసి ఉదయం దర్శించుకుని మొట్టమొదటిసారి నల్గొండ జిల్లా కేంద్రం ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా వారికి స్వాగతం పలుకుతూ వారి గురించి మీ అందరికీ తెలుసు.
రెడ్డి గారు లోగో పెట్టినా అన్న మెగా
సర్పంచ్ నుంచి ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఈరోజు గతంలో ఎమ్మెల్యే ఓడిపోయినా ప్రజా ప్రజలలో ఉండే నాయకుడు, ప్రజానాయకుడు మొదటిసారి ఎమ్మెల్యే తర్వాత వెంటనే విప్గా అసెంబ్లీలో చురుగ్గా ఉండడం, ఆ తర్వాత మా అధిష్టానం వారు ఈరోజు మంత్రిగా ఇవ్వడం చాలా సంతోషం. నాలాంటి కార్యకర్త స్థాయికి వచ్చిన నేను ఎంతో సంతోషపడుతూ వారి స్వాగతం పలకడమే కాదు, ఇవాళ రివ్యూ చేసుకున్నాం.
డీడీ డీడీ డౌన్ చేయకు కొంచెం డీడీ
మూడు జిల్లాల review senior minister Uttam Kumar Reddy గారితో సహా అందరు ఎంపీలు, మా విప్ ఐలయ్య గారు, బాలునాయక్ గారు అందరూ కూడా అందరూ పాల్గొన్నారు, మా ఎంపీలు పాల్గొన్నారు. దాంతో పాటు నా సొంత డిపార్ట్మెంట్ ఆర్అండ్బి ఆఫీసు వారి సమక్షంలో ప్రారంభించుకోవడం, ఇది పోయిన పోయిన ప్రభుత్వంలో వర్క్ స్టార్ట్ అయింది. నిధులు లేక ఆగిపోయిన సందర్భంలో మా ఆర్అండ్బి స్టాఫ్ మంచిగా ఉన్న బిల్డింగ్ కూడా కూలగొట్టడం జరిగింది. అక్కడ ఆడిటోరియం కడతామని చెప్పి అది ఇది శాంక్షన్ లేదు. ఇది మొదలై మొత్తం ఇరవై ఒక్క వేల స్క్వేర్ ఫీట్లు ఆరు కోట్లతో ఇవాళ వారి చేతుల మీదుగా బిల్డింగ్ ప్రారంభించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ జిల్లా వ్యాప్తంగా అలాగే తెలంగాణ వ్యాప్తంగా హ్యామ్ విధానంలో పన్నెండు వేల కోట్ల రూపాయలతోని ప్రతి రోడ్డుని మండలంకి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్డుగా మార్చడానికి ముఖ్యమంత్రి గారు మొన్న పోయిన కేబినెట్ లో ఆమోదం తెలిపడం, దానికి టెండర్ల ప్రక్రియ కూడా ఆగస్టు మొదటి వారంలో రేపు రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాను మా డిపార్ట్మెంట్ ఎర్రమంజిల్లో.
అన్న మెగా పైకి అన్న
రేపు దాన్ని తొలిసారిగా పది పది ప్యాకేజీలు మూడు వేల కోట్లతో పిలుస్తున్నాం. టోటల్ ఐదు వేల నూట తొంభై కోట్ల రూపాయలు మొదటి దశలో ఈ సంవత్సరం, రెండవ దశలో వచ్చే సంవత్సరం ఏడు వేల కోట్లు.
కనిపిస్తుందిలే.
హ్యామ్ విధానం ఇప్పటికి ఎనిమిది రాష్ట్రాల్లో అమలవుతున్నది.
డీడీ డౌన్ చేయబ్బా డీడీ.
నేషనల్ హైవే కూడా హ్యామ్ మోడల్లోనే ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్ పెట్టుకోవాలి, సిక్స్టీ పర్సెంట్ బ్యాంకు లోన్ తీసుకొని దానికి స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీగా ఉంటది. ఎందుకంటే ఈ ఆర్థిక పరిస్థితి, ఈ కేసీఆర్ గారు చేసిన ఎనిమిది కోట్లు ఎనిమిది లక్షల కోట్ల అప్పులకు వడ్డీలు కడుతూ రోడ్డు లేకుండా గుంతలు వదిలిపెట్టి వదిలిపెట్టిపోయారు. అలాంటి దాన్ని ఇవాళ ప్రతి రోడ్డుని అద్దంలా మెచ్చగా పంచాయతీరాజ్ పదిహేడు వేల కోట్లు, మొత్తం ఇరవై తొమ్మిది వేల కోట్లకు హ్యామ్ విధానంలో రోడ్లు చేస్తున్నాం. ఇలా ఆఫీస్ ఓపెన్ చేసుకున్న సందర్భంగా ఎస్సీ గారికి, సిఈ గారికి, రాజేశ్వర్ గారికి, ఎస్సీ గారికి, అలాగే ఇక్కడ పనిచేసే కొత్తగా వచ్చిన స్టాఫ్ ఏఈలు, డిఈలు, ఈఈలు అందరూ కూడా ఇవాళ ఫుల్ గా మననే నూట యాభై మందికి మేము మా ప్రభుత్వం అరవై వేల ఉద్యోగాల భాగంగా నూట యాభై మంది ఆర్అండ్బి శాఖకు కూడా కొత్త ఏఈలను ఇచ్చినాం. ఎప్పుడో పెండింగ్ లో పడిపోయింది కానీ నేను ఎంటబడి దాన్ని ఏపీపీఎస్సీ ద్వారా, టీజీపీఎస్సీ ద్వారా వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఇప్పటికీ నల్గొండ జిల్లాకు పన్నెండు కోట్ల పైన ఇచ్చినాం. కానీ నిధులు లేని కారణంగా ఇవాళ హ్యామ్ విధానంలో కాంట్రాక్టర్లు కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు దానికి. ప్రతి రోడ్డు కూడా మారుస్తాం తెలంగాణ వ్యాప్తంగా వచ్చే మూడున్నర సంవత్సరాల్లో. ఎందుకంటే రోడ్ల మీద రోడ్లు చూస్తే తెలంగాణ అభివృద్ధి ఏంది అనుకోవాలి. స్కీమ్లకి వెల్ఫేర్ స్కీమ్ నడుచుకుంటూ ఇలాంటి యాక్సిడెంట్ కాకుండా ఎవ్వరు కూడా ఒక యాక్సిడెంట్ అయిందంటే ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. ఆ విధంగా రోడ్డు డెవలప్ చేస్తున్నాం. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు.